మాచర్లలోని BSNL కార్యాలయంలో ఆధార్ నమోదుకు అనధికారికంగా 100 రూపాయలు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి ఆధార్ వినియోగదారు పలువురు విజ్ఞప్తి చేశారు. పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని సాగర్ రింగ్ రోడ్డులో ఉన్న BSNL కార్యాలయంలో ఆధార్ కార్డు నమోదు చేస్తూ ఒక్కొక్కరికి దగ్గర చలానాకు 100 రూపాయలు తీసుకుంటేనే అనధికారికంగా మరో 100 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. ఆధార్ కార్డు నమోదు కేంద్రాన్ని కార్యాలయంలో నమోదు చేసేందుకు గత కాంట్రాక్టర్ నెలకు 3,000 నుంచి 5,000 వరకు చెల్లించేవారు. ప్రస్తుత ఆధార్ కాంట్రాక్టర్ ఒక్కొక్కరికి వద్ద అనధికారికంగా మరో 100 రూపాయలు అక్రమంగా వసూలు చేస్తూ BSNL కార్యాలయంకు ప్రతి నెల 25,000 రూపాయలు చెల్లిస్తున్నట్లు తెలుస్తోంది. గత కాంట్రాక్టర్ ప్రతి నెల 3,000 నుంచి 5,000 రూపాయలు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి పోలేదు. అయితే ఇదిలా ఉంటే ఆధార్ కార్డు నమోదులో భాగంగా వినియోగదారుల నుంచి పూర్తి సమాచారం సేకరించి ఆన్లైన్లో నమోదు చేసిన అనంతరం ఎన్రోల్మెంట్ కాపీ వినియోగదారులకు ఇస్తూనే మరో కాపీ వారి వద్ద భద్రపరుచుకున్నారు. అంటే ఆధార్ కార్డు నమోదు చేసుకున్న వారి పూర్తి వ్యక్తిగత సమాచారాన్ని వారి వద్ద గోప్యంగా ఉంచడం వెనుక ఆంతర్యం ఏమిటనే ప్రశ్నలు బలంగా వినిపిస్తున్నాయి. ఇది పూర్తిగా చట్ట వ్యతిరేక చర్యే. ఆధార్ కార్డు నమోదు చేసుకున్న వారి వ్యక్తిగత సమాచారాన్ని ఎవరికి పంపిస్తున్నారు, అసలేం జరుగుతుంది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిపై కొందరి అధికారులకు తెలిసినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆధార్ కాంట్రాక్టర్పై చర్యలను తీసుకోవాలని, ఆధార్ వినియోగదారుల వ్యక్తిగత సమాచారాన్ని మరో కాపీ తీసుకుంటున్న కారణంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని జిల్లా ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.